Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఇక ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన ఒక తీర్పు అయితే బయటకు వచ్చేలా చేసింది. ఆ సంఘటన ఏంటి అంటే, ఒక తల్లిదండ్రుల బాధ ఒక తీర్పు రూపంలో వచ్చిందా అంటే సరైన న్యాయం చేయలేకపోయిందని చెప్పేసి మరి కొంతమంది అంటున్నారు. ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చానంటే, ఉత్తరప్రదేశ్లోని కొంతమంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లివిన్కి బాగా అలవాటు పడ్డారు. అయితే రీసెంట్గా ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఒక అమ్మాయి పెళ్ళైన వ్యక్తితో తను లివిన్లో ఉంటుంది. దానికి సంబంధించి తల్లిదండ్రులు పోలీసులు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో తప్పు లేదని అక్కడున్న కోర్టు అయితే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది చాలామందికి బాధను కలిగిస్తున్న మరొక పక్క ఇది లేటెస్ట్ జనరేషనా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి తెలుసుకుందాం ఒక డిఫరెంట్ టేక్ అనేది. నమస్కారం. ఒక ఫ్యామిలీ కౌన్సిలర్గా ఎంతో మందికి ఎన్నో ఫ్యామిలీస్కి మీరు కౌన్సిలింగ్ ఇచ్చున్నారు.
నమస్తే విరాట్.
మీరు చెప్పండి, ఇప్పుడు ఈ కోర్టు ఉత్తరప్రదేశ్లో ఉన్న కోర్టు ఇచ్చిన తీర్పు చూడడానికి ఏ విధంగా ఉంది? అంటే తల్లిదండ్రుల బాధ ఒకవైపు, పిల్లల లైఫ్ స్టైల్ ఒకవైపు, ఇది ఎక్కడో సమాజానికి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది అర్థం కావడం లేదు.
అవును.
దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
కోర్టు ఈ రకంగా తీర్పు ఎందుకు ఇచ్చింది అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఒక పద్దెనిమిది సంవత్సరాలు మేజర్ అంటే, మరి ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే పెళ్ళైన అబ్బాయినే ఎందుకు ఇష్టపడాలి? అంతకన్నా మంచి వాళ్ళు, అంతకన్నా అంద అందంగా ఉన్నవాళ్ళు, అంతకంటే డబ్బు సంపాదించే వాళ్ళు దొరకపోరా?
అవును.
దొరుకుతారు కదా. మరి ఇప్పుడు ఒక పెళ్ళైన అతన్ని ఎందుకు అలాగా ఇందులోకి దింపి నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అనడం అనేది కోర్టు వాళ్ళు ఎందుకు సమర్థించారు అనేది not correct. ఇది ఇప్పుడు ఎన్నో ఎన్నో సమర్థించి ఎన్నో చట్టాలు చేస్తున్నారు. ఇప్పుడు విడిపోతున్నాం మేమంటే విడాకులు ఇచ్చేస్తున్నారు. ఏదో మూకస్థుతికో లేకపోతే కంటి తుడుపుకో కౌన్సిలింగ్ ఇస్తున్నారు, కానీ అది కూడా ఏదో పై పైన చెప్తారు, అమ్మ మీరు కలిసి ఉండండి, ఎందుకు అనవసరంగా ఇది చేసుకుంటారు అని అంటారు. అది అంతవరకే, గట్టిగా ఏం పట్టించుకోరు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వస్తే ఈ కో లివింగ్ రిలేషన్షిప్ తప్పు కాదని చెప్పి ఒకటి అన్నారు. ఇప్పుడేమో ఇలా మేజర్ అమ్మాయిలు అబ్బాయిలు కానీ ఈ పెళ్ళైన వాళ్ళతో కూడా పెట్టుకుంటే తప్పు లేదు అని అంటే, ఇది ఎవరైతే అతను వ్యక్తి ఉన్నాడో, పెళ్ళైన వ్యక్తి ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ ఉన్నప్పుడు వాళ్ళ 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 లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి కేసు పెట్టచ్చు అనేది తెలుసు. కానీ అది ఎంతవరకు నిలబడుతుంది అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ అందరూ మేజర్లే. అరే నాకు ఇష్టం లేదు నేను ఆమెతోనే వెళ్తాను అని భర్త అన్నాడు అని అంటే ఈవిడెళ్ళి ఆవిడ మీద కేసు పెట్టినా ఎంత ఫలితం ఉంటుంది? అక్కడ కూడా చాలా రప్చర్ అవుతుంది, చాలా కొట్లాట్లు అవుతాయి, చాలా వాగ్వివాదాలు అవుతాయి. చివరికి అక్కడ కూడా కోర్టు ఏమని చెప్పేస్తుందంటే మన మన అనాలిసిస్ ప్రకారం ఏముందమ్మా వాళ్ళు ఇష్టపడ్డారు తప్పేముంది అని చెప్పేసేటట్టుగా ఉంది రేపొద్దున. మరి ఇక్కడ ఈవిడ కాపురం ఏమైపోతుంది? ఇప్పుడు సమాజం అంతా కూడా బాగుండాలి అని అందరూ కోరుకుంటారు, ప్రతి ఒక్కళ్ళని కదిపితే ఇదే మాట్లాడతారు. మరి తీర్పులకు వచ్చేటప్పటికి ఇలా విభజించి సపరేట్ చేసి ఎందుకు తీర్పులు ఇస్తున్నారు? ఇప్పుడు పాతకాలంలో అనేవారు, ఎంగిలి కూడికి ఆశపడతావేంటి, ఛీ దరిద్రం అనేవారు. అన్నప్పుడు ఇప్పుడు అందరూ ఎంగిలి కూడికే ఆశపడుతున్నారా? ఇంకా చెప్పేవారు కక్కిన కూడు అనేవారు. కక్కిన కూడు ఎంగిలి కూడికి ఆశపడతావా అనేవారు. ఒక ఒక పెళ్ళైన స్త్రీతో కానీ పెళ్ళైన పురుషుడితో కానీ సంబంధాలు ఎవరన్నా పెట్టుకుంటే అక్రమ సంబంధాలు. ఇప్పుడు అలాంటి మాటలకు కూడా ఏ మాత్రం వీళ్ళకి స్పర్శ తగలటం లేదా? మనసుకి ఏం తగలటం లేదా? వీళ్ళకి సిగ్గు శరాలు బుద్ధి జ్ఞానాలు ఉండటం లేదా? పెళ్ళైన వాళ్ళతో ఎందుకు అంటే ఇక్కడ ఒక కుటుంబాన్ని నేను చీల్చేస్తున్నాను, ఒక కుటుంబాన్ని నాశనం చేస్తున్నాను, ఆ భార్యతో చక్కగా ఉంటున్న ఆ తగాడి మనసును నేను డిస్టర్బ్ చేస్తున్నాను, అతని మీద పిల్లలు ఎంతో ప్రేమ పెంచుకుంటారు, ఆ పిల్లల మీద కూడా అతను ఎంతో ప్రేమ పెంచుకుని ఉంటాడు, ఆ భార్యాభర్తల మధ్యన ఇంతకాలం కాపురం చేసినటువంటి మధుర స్మృతులు కానీ ఆ ప్రేమ బంధాలు కానీ ఆ వివాహ బంధం కానీ ఎంతో గట్టిగా ఏర్పడి ఉంటాయి. నువ్వెళ్ళి ఆ పునాదులతో కది కదిపినట్టేగా.
అవును.
అంటే అవతల వాడికి కూడా బుద్ధి ఉండాలి. కానీ ఇక్కడ కోర్టు ఏం చెప్తుంది? ఇష్టపడితే ఉండొచ్చు, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చు అని మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా కోర్టు ఉద్దేశించిన స్టేట్మెంట్ మేజర్లు ఎవరితో అయినా ఎలాగైనా ఉండొచ్చు అనే విధానం.
ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అని అంటున్నారు.
అది కాస్త వెస్ట్రన్ కల్చర్ని హెవీగా మన దగ్గర తీసుకొస్తున్నట్టు, వసుదైక కుటుంబం అని చెప్పి మనం అనుకునే ఒక కొన్ని కొన్ని పాలసీల్ని విరుద్ధంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉందని చెప్పేసి కొంతమంది స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు.
అవును, అవును.
మరి వాళ్ళు చెప్పింది ఏమంటే
ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ అంటే వెస్ట్రన్ కల్చర్లో కూడా ఎవరికి అన్యాయం మోసాలు అట్లా జరగవు. వాళ్ళు బ్రేక్ చేసుకున్న తర్వాతే వెళ్తారు. ఇక్కడ అలా లేదు. నా దగ్గరకు వచ్చిన కేసులు చూస్తే సిగ్గు శరం లేకుండా యాభై అరవై ఏళ్ళు వచ్చిన వ్యక్తులు అటు భార్యకి పిల్లలకి అన్యాయం చేస్తూ, నా భార్య అంటే చాలా ఇష్టం నాకు, నా భార్య దేవత, నా భార్య లేకుండా నేను ఉండలేను అని పిచ్చివాగుడు వాగుతూ వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళి ఆమె లేకుండా నేను ఉండలేను అని అంటే నువ్వు భార్య దగ్గర డ్రామా చేస్తున్నావా నువ్వు? మరి వెస్ట్రన్లో ఇలా చెయ్యరే. ఇప్పుడు ఏదన్నా గొడవ జరిగితే చూడండి, ఇక్కడ వెస్ట్రన్లో కూడా ఎవడో నచ్చాడని వదిలిపెట్టి వెళ్ళిపోరు. అక్కడ ఈ ఉన్నవాడితో కానీ ఉన్న ఆవిడతో కానీ కుదరకపోతే, పొసగకపోతే, పొంతన లేకపోతే, వీళ్ళిద్దరికి కుదరకపోతే అప్పుడు బ్రేక్ అవుతారు. అప్పటికే ఆల్రెడీ వాళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండుంటారు. వాళ్ళ అక్కడ ఏదన్నా విషయం బ్రేక్ వస్తే, కుదరకపోతే బ్రేక్ చేసుకుని వేరే వెళ్తారే తప్ప ఇలా ఫ్యామిలీని ఉంచుకునే అన్యాయాలు చేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఇప్పుడు మనకేం చెప్తున్నారు, కంటి తుడుపు ఈ భార్య ఎవరైతే ఉందో విక్టిమో ఆవిడ వెళ్ళి ఉంచుకున్న దాని మీద కేసు వేయచ్చు అని అంటారు. ఎంతవరకు ఫలితం ఇస్తుందండి అది? ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఇక్కడ కాపురాలు కూలిపోతే, మనసులు విరిగిపోతే, అనాథలు అంటే ఒంటరిగా మిగిలిపోతారు కదా. ఇప్పుడు వాడు తగులుకున్నది వాడు వెళ్ళిపోతాడు దాంతో. ఇప్పుడు ఇక్కడ మిగిలిపోయిన భార్య ఏమవుతుంది? ఆవిడ చదువుకోలేదు, లేకపోతే ఉద్యోగం చేయలేదు, పిల్లలు చదువుతున్నారు, లేకపోతే ఎదుగుతున్నారు, పెళ్ళిళ్ళు అవ్వాలి, పెద్ద ఉద్యోగాలు రావాలి, వాడికి కావాల్సిన ఫీజులు కట్టాలి, ఇదంతా ఎవడరా చేస్తారు? నువ్వు పోతావా ఇంకో దాంతో? ఎవడు చేస్తాడు ఇక్కడ? ఈవిడ ఆ వయసులో ఇంకో నీ ఇలా బాగా సంపాదించి మమ్మల్నే చూసుకునే ఒక మొగుడు దొరుకుతాడా నాకు ఇప్పుడు? దొరకడు కదా. దొరకనప్పుడు నువ్వు ఎందుకు రా వెళ్ళిపోతావు? ఎవరితో ఒక మేజర్ ఒక పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయినే తీసుకో, వీడికి ఒక నలభై ఏళ్ళు ఉన్నా అనుకుందాం, వెళ్ళిపోతాడా పిల్లతోటి?
బుద్ధి జ్ఞానం ఉండాలి, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? తీర్పుల సంగతి పక్కన పెడదాం మనము, ఎవరెవరో ఇచ్చిన స్టేట్మెంట్స్ పక్కన పెడదాము. ఇవన్నీ పక్కన పెడితే మనకి సొంతానికి ఒక బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ పిల్ల పద్దెనిమిది ఏళ్ళు అనుకో, ఇరవై ఏళ్ళు అనుకో, ఆ పిల్ల జ్ఞానం లేదనుకుందాం, మనకు ఉండాలి కదా జ్ఞానము, మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటాం. తర్వాత పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వయసు వచ్చిన పిల్లలు అని అంటే వాళ్ళకి ఈ ప్రపంచంలో తెలియని విషయాలంటూ ఏమి ఉండవు. అంటే అనుభవపూర్వకంగా ఉండకపోవచ్చు, కానీ వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. వీటి వల్ల తెలియదా వాళ్ళకి? అప్డేట్గా అన్నీ తెలుసు వాళ్ళకి. అన్నీ తెలిసి ఒక కుటుంబాన్ని నాశనం చేస్తున్నాము, నాకు ఇంకొకటి దొరుకుతాడు అని ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు ఆ కాపురం కూలిపోతుంది, ఆ కుటుంబానికి ఆధారం ఎవరు? వీడు నీ మోజులో పడతాడు, ఆ అమ్మాయికి ఇల్లు గడవదు, పిల్లలకి ఫీజులు కట్టడు. ఎన్ని కేసులండి మనం చూస్తున్నాం కదా లేచిన దగ్గర. నువ్వు కడతావా, నీ ఏమంటారు చేసిన వాడు కడతాడా? ఇది ఈ తీర్పుని నేను అస్సలు వన్ పర్సెంట్ కూడా నేను ఎంకరేజ్ చేయను, ఆమోదించను అసలు. ఇప్పుడు ఎంతోమంది చెప్తున్నారు ఇది తప్పు ఇది తప్పు అని, అనలిస్టులు చెప్తున్నారు, సోషల్ యాక్టివిస్టులు చెప్తున్నారు, సమాజంలో పెద్ద పెద్ద వక్తలు అందరూ చెప్తున్నారు చెప్తున్నారు కానీ చెప్తున్నా కూడా మరి ఈ పక్క నుంచి ఈ తీర్పు ఎందుకు రావాలి? ఇండియా అంతా ఒకటే కదా, ఆ స్టేట్లో ఒకటి ఒక పురుగు పుట్టిందంటే మరి మనకెందుకు ఉండదని పక్క స్టేట్లో వాడికి దురద పుడుతుంది. ఇలా పుట్టినప్పుడు మా అక్కడ కూడా మార్పులు వస్తాయి.
అవును.
మార్పు ఎక్కడ రావాలంటే మనం ఒకళ్ళని తగులుకుంటున్నామంటే మనం ఎవరిని తగులుకోవాలనే బుద్ధి ఈ తగులుకున్న దానికే ఉండాలి. అవతలోడేంటి అబ్బా తేరగా వచ్చింది కదా అని ఎగబడి వెళ్తాడు వాడు. వాడేమని ఆలోచించుకోవాలి, నా నా కుటుంబం ఏమవుతుంది ఇక్కడ, నా పిల్లలు ఏమవుతారు, నేను ఇప్పుడు వరకు ఫీజులు కట్టి ఇప్పుడు ఐదో క్లాస్ వరకు పదో క్లాస్ వరకు చదివించుకుంటూ వస్తున్నాను, ఉన్న దాంట్లో మేము హ్యాపీగా ఉంటున్నాము, నా భార్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నా భార్య నా కోసం అన్నీ చేస్తుంది, నేను నా భార్య కోసం అన్నీ చేస్తున్నాను ఈ రోజు వరకు. రేపటి నుంచి మా మా జీవితాలు ఏం కాబోతున్నాయని ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాడా? ఆలోచించట్లేదు. కాబట్టి ఇలాంటి నేను కెమెరా ముఖంగా పబ్లిక్కి జనానికి నేను చెప్పేది ఏంటంటే, చట్టాలు అనేవి ఎన్ని మార్పులన్నా రానివ్వండి, మన సహజత్వము, మన మన యొక్క పాతకాలపు ఆచార సాంప్రదాయాలన్నీ కొనసాగుతూ వస్తున్నాయి. వరలక్ష్మి వ్రతం అంటే ఇప్పటికీ ఎవరు మానకుండా చేస్తున్నారే, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా కూడా వరలక్ష్మి వ్రతం చేసేస్తున్నారే, ఎందుకు అది మంచిదని చేస్తున్నారు.
అవును.
మరి అలాగే మన ఆచార సాంప్రదాయాలు పూర్వం నుంచి వస్తున్నటువంటి ఎంత మంచివో అందరికీ తెలుసు, తెలిసి ఉన్నాయి, తెలిసి కూడా మీరు ఎందుకు తప్పులు చేస్తున్నారు?
అవి మంచివి కాబట్టే ఇంతకాలం ఉన్నాయి.
మరి అవి ఎందుకు ఆచరించట్లేదు? కక్కిన కూడు లేకపోతే ఎంగిలి కూడు, దరిద్రపు కూడుకి మీరు ఆశపడి తెరగా వచ్చిందని చెప్పి వెళ్తారా మీరు? మీ కుటుంబం ఆలోచించుకోరా? ఇంకా ఏమన్నంటే వేరే వేరే సంఘటనలు మనం చూస్తున్నాం, పరువు సంఘటనలు, పరువు పరువుకు సంబంధించి హత్యలు అవి ఇవి అంటున్నారు. నీకు అక్కడ కావాల్సి వచ్చిందా పరువు? ఇక్కడ వద్దంటారా నీకు పరువు? నీ కుటుంబం నీ ఏమైపోతుంది? నీ పిల్లలు నిన్నే నమ్ముకు నాన్న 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 అని రోజు నీ ఎమ్మటి తిరుగుతారే, పిల్లల్ని నువ్వు కూడా ఆ రకంగా చూసుకున్నావే ఈ రోజు వరకు, రేపటి నుంచి ఇవన్నీ పోతాయే నాకు, అసలు నేను ఎలా ఉండగలను, నా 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 అనేది నీ మొత్తం నీకు ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, అది ఎవరు, నీకేమవుతుంది, ఎందుకు వెళ్ళాలి, ఏం దొరుకుతుంది నీకు అక్కడ, ఇక్కడ ఏం దొరకట్లేదు. భార్య అనేది పవిత్రమైనటువంటి ఒక పూజా పుష్పం లాంటిది. అటువంటి పవిత్రురాల్ని ఇక్కడ వదిలిపెట్టి మనసా వాచా కర్మణ నైటీ వేసుకుని పనిచేస్తుంది అని వెక్కిరిస్తారు చాలామంది. నైటీ వేసుకుని ఎన్నో పనులు, ఆ చీరలు అవన్నీ అడ్డం వస్తాయి, నైటీ వేసుకుని గబగబా పనులు చేయడానికి ఆవిడ అందరితో తిట్లు తింటూ నైటీ వేసుకుని పనులు చేస్తుంది. మరి అది అది నువ్వు ఎందుకు గ్రహించవు? అది ఎవరితో రంగులు రంగులు చీరలు కట్టుకుని రకరకాలుగా అలంకరించుకుని షోకేసులో బొమ్మలా కనబడి అది నీకు కాఫీ కూడా కల్పిస్తుందా? అది కల్పించిన కాఫీ రుచిగా ఉంటుందా నీకు? అలాంటి వాళ్ళకి టీ కాఫీ పెట్టడం కూడా రాదు. ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయటమే వచ్చు, ఎదుటి వాళ్ళ జేబులు ఖాళీలు చేయటమే వచ్చు. ఆనక అవి అవి లేవని తెలిస్తే ఒక తను దాన్ని కిక్ చేసి బయటకు పంపించేస్తుంది. భార్య అలా కాదు, నైటీ వేసుకుని జీవితకాలం నీకు సేవ చేస్తూనే ఉంటుందిరా. నువ్వు భార్యతో భర్తతో భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నీ కుటుంబం కోసం బ్రతకండి. ఇలాంటి చట్టాలు వచ్చినాయని చెప్పి విర్రవీగకండి. ఎందుకంటే జరిగే పరిణామాలు చాలా దరిద్రంగా, చాలా హీనంగా, చాలా నీచంగా మీ పరువు పోయే విధంగా ఉంటాయన్నమాట. ఏంటంటే గతి లేక చేసే చట్టాలే ఇవన్నీ. ఇది అర్థం చేసుకోవాలి.
మీరు చెప్పిన ప్రతి పాయింట్ కూడా అక్షర సత్యం అని చెప్పాలి. అండ్ ప్రతి ఒక్కరు కూడా చట్టాలు ఎలా ఉన్నా కానీ ఇప్పుడు మనకంటూ కొన్ని ధర్మం, నీతులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. మనకి మేలు చేసేది ఏది అని చెప్పేసి కాస్త విచక్షణతో ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.